అందరికీ నమస్కారం ఒక్క జెడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు వంద కోట్లు ఖర్చు ఇప్పటికీ డబ్బులు పంచుతూనే ఉన్నారు ముక్కు పొడకలంట చీరలంట ఏమేమి తాయిలాలు కావాలంటే అవన్నీ ఇస్తూ అంటే ఒక చిన్న జెడ్పీటీసీకి దా దీనికోసం ఎక్కడ ఇదవుతుందో ఎక్కడ ఏమన్నా అయితే తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని తమ అవినీతి సొమ్ములో ఉంచే అది లిక్కర్ స్కామ్ కావచ్చు శాండ్ స్కామ్ కావచ్చు మొత్తం అవినీతి సొమ్మునంతా కూడా ఈ పులివేంద్ర జెడ్పీటీసీ ఎన్నిక కోసం కుమ్మరిస్తున్నారు ఒక రకంగా ఉండపోత మాదిరి ఇప్పటికీ ఇంకా ఇప్పటికీ చీరలు పంచుతూనే ఉన్నారు ఇప్పటికీ మొగ్గు పుడుకలు కూడా పంచుతూ ఉన్నారు అది ఒకవైపు అయితే సొంతం వాళ్ళ మేనమామ కమలాపురం ఎమ్మెల్యే కమలాపురం మాజీ ఎమ్మెల్యే అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి మే వాళ్ళ మేనమా రవీంద్రనాథ్ రెడ్డి పోలింగ్ సిబ్బందిని బెదిరించి మాకు అనుకూలంగా చేయకపోతే మీ అంతు చూస్తా వచ్చేది మా గవర్నమెంటే బెదిరిస్తూ ఒకవైపు బెదిరిస్తూ పోలీస్ అధికారులను ఫస్ట్ ప్రలోభ పెట్టడం అది వినకుంటే బెదిరివ్వడం ఇన్ని రకాలుగా దౌర్జన్యాలు అకృత్యాలు చేస్తూ మేము ఈసారి మొట్టమొదటిసారిగా ముప్పై ఐదేళ్లలో తొలిసారిగా ప్రజలు ఎవరి ఓటు వాళ్ళు వేసుకునే విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో పదకొండు నామినేషన్లు వేపించి ఈరోజు ఎలక్షన్లో మేము ప్రజాస్వామ్యబద్ధంగా పోటీకి దిగుతూ ఉంటే ఎక్కడ పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ జరిగితే మాకు ఓట్లు రావేమో అని మా మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సొంత మీడియా ఉందని అంత దుష్ప్రచారం మేమేదో దుర్మార్గాలు చేస్తా అన్నట్టు అంతా చూపించే లాస్ట్కి అసలు విషయం ఇప్పటికీ అవినీతి సమ్ముతో వంద కోట్లు దాదాపు ఈరోజు ఖర్చు పెట్టడం జరుగుతాము ఎవరు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పులువెందుల ప్రజలకు ఇప్పుడు అన్నీ తెలుసుకున్నారు రేపు జరగబోయే ఎలక్షన్స్లో రేపు జరగబోయే పోలింగ్లు తప్పకుండా ప్రజలు మా వైపే ఉన్నారనేది యావత్ ప్రపంచానికి కూడా తెలుస్తుంది